Occasion, and uh, I'm very thrilled to see you all here and expecting your complete cooperation and support for this whole day, as this is very sunny day. On this day we arranged this program, but I expect your cooperation throughout the program from morning to evening. And uh, పిల్లలు ప్లీజ్ కోఆపరేట్ విత్ అస్. మీ పేరెంట్స్తో మాతో కోఆపరేట్ చేసి మీరు కొంచెం అల్లరిని తగ్గించేసేసి మీ ప్రోగ్రామ్స్ని మీరు చూసుకుంటూ ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. So each and every one of you have the chance to get on to the stage కాబట్టి so you please wait for your program, okay? And thank you all. And I don't want to waste much of the time, and I would like to call upon the dignitaries onto the dais who are uh, going to grace the dais today with their uh, elegant personalities. First, I would like to call upon our director, Ayyanna sir. Along with Ayyanna sir, I request Jaya sir, sir and Yamini sir onto the dais. And I request Shobha madam, Anusha madam and Prakasham sir to honor them with the badges. If I would like to say about these personalities, they joined, since joining of S P R School Miryalguda in two thousand eleven, they have been dedicated to making it the finest institution. Their relentless efforts not only played a pivotal role in the school's expansion, but have also shaped the success stories of countless S P R students. Even today, stories of countless S P R students, their commitments to excellence continues, driving the growth of both the school and its students to greater heights. I welcome J S R sir, Ayyanna sir and Yamini sir onto the dais.
యాకుందేందు.
అంటే చదువు అంటే మార్కులు, ర్యాంకులు, బట్టి చదువులు. అలాంటి టైంలో పిల్లలలో క్రియేటివిటీ, ఈ బట్టి చదువుల వల్ల క్రియేటివిటీ పోతుంది. కేవలం వాళ్ళు చదివిన దాన్ని గుర్తు పెట్టుకొని పేపర్ మీద పెట్టే ప్రజ్ఞను మాత్రమే ప్రదర్శిస్తున్నారు తప్పిస్తే ఓవరాల్ డెవలప్మెంట్ ఉండట్లేదు అన్న ఆ ఒక్క రీజన్ తోటి ఎక్స్పెరిమెంట్స్ వీటితో తయారైనటువంటి కరికులం ద్వారా ఎస్పిఆర్ స్కూల్స్ తెలంగాణ మొత్తం ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. సో ఈ బీవీవీ అనే ఆలోచన కూడా సార్ యొక్క ఆలోచనే. అంటే చాలా చక్కటి ఆలోచన అండ్ మంచి ఫలితాలను ఇచ్చేది. అంటే ఒక it's not a temporary thing. అంటే ఈ ప్రతి సాటర్డే బీవీవీలో పార్టిసిపేట్ చేస్తుంటారు, ఎంజాయ్ చేస్తారు, వెళ్ళిపోతుంటారు. It's it's not a simple pleasure. అంటే ఇది దాన్ని ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది, ఆ ఆ పిల్లలలో సృజనాత్మకత శక్తిని అది ఎలా డెవలప్ చేస్తుంది అనేది మీకు ఊహకు కూడా అందని అంత రిజల్ట్స్ ఉంటాయి దానికి. అంటే ఇప్పుడు ఇందాక పిల్లలు చక్కగా శ్లోకాలు చెప్పారు. అంటే ఒక ధారణ, ఉచ్చారణ, అంటే ఒక పాటలు పద్యాలు చెప్పడం వల్ల వాళ్ళు చక్కటి భాష మాట్లాడగలుగుతారు. ఎక్కడ ఒత్తులు ఇవ్వాలి, ఎక్కడ పొల్లులు ఇవ్వాలి, భాష, ఉచ్చారణ, అర్థము, భక్తి, ఇవన్నీ ఇవన్నీ ఒక ఆధ్యాత్మిక చింతన. వీటితో పాటు ఇవి ఒక రిలీజియన్ బేస్డ్ అనుకుంటే ఒక ఉచ్చారణ, ధారణ అంటే ఒక మెమరీ. అంటే ఇలా చాలా అంటే ఒక మీరు మీరు పాట ఒక ఒక పాట ట్రై చేయండి, శ్రీరామ రామ రామైతే చేయండి. ఈ ఏజ్లో కష్టం. అంటే అంత చిన్న వయసులో అంత చక్కగా వాళ్ళకి గుర్తు పెట్టుకొని మెమరైజ్ చేసి ఉచ్చరించడంలో ఇన్ని ఇన్ని నాలెడ్జ్ ఉందన్నమాట. అంటే వాళ్ళకి బ్రెయిన్, టంగ్, మైండ్ ఈ మూడు కూడా కోయిన్సైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అంటే ఇది ఒక సింపుల్, అంటే ఒక పాట, ఒక శ్లోకం యొక్క ఉచ్చారణలో, శ్లోకం పఠించడంలో ఉపయోగం ఇది. కథలు చెప్పడం, పాటలు పాడడం, ఆటలు ఆడడం, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఊహాశక్తిని పెంచుతాయి. అంటే ఇప్పుడు మామూలుగా ఈ ప్రైమరీ ఆ ఏజ్లో పేరెంట్స్కి ఏముంటుంది, బాగా చదవాలి, ఏబిసిడీలు నేర్చుకోవాలి, సెంటెన్సెస్ మాటలు సెంటెన్సెస్ నేర్చుకోవాలి, ఇంకా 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 వొకాబులరీ నేర్చుకోవాలి.
ఈరోజు మెగా బీవీవి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి నీలిమ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, పిల్లలతో పాటుగా పేరెంట్స్ కూడా పిలిచి ఒకరోజు ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనం ప్రతిరోజు పిల్లలతోటి ఏ విధంగా నడుచుకుంటున్నాం అనేటటువంటి విషయాన్ని తెలియజేసేటందుకు పేరెంట్స్ ప్రత్యేకంగా ఆహ్వానితులైనందుకు వారికి ప్రత్యేకంగా పేరెంట్స్కు పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మేము పిల్లలకి ఏ విధంగా నడవడి నేర్పాలనేది పాఠశాలలో మా నీలిమ గారు నేర్పుతూ ఉన్నది. అటువంటి ఏమి నేర్పుతున్నది అనేటటువంటి విషయాన్ని ప్రత్యక్షంగా మీరు చూసేటందుకు ఇక్కడికి ఆహ్వానించారు. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా నేను పిల్లలకి ఏం చెప్పను, తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మన సైకాలజిస్ట్ భవానీ గారు చెప్పారు పిల్లల్ని ఏ విధంగా.
ఎంతమందికి ఆనందాన్ని పంచుతుందని.
అందుకే ఉందిగా మన వివివి, కళలకు సరైన వేదిక, మనలోని భయాలకు ఫుల్ స్టాప్. ఇక అదే వినోదిని
అదే బాల విజ్ఞాన వినోదిని మన వివివి.
ఏమిటా?
ఏమిటా? చిట్టి కథలు.
To improve our ability of expression, వీనుల విందైన పాటలు.
The rhythm brings josh among us. సందేశాత్మక నాటికలు.
We understand good things easily. హాస్యాస్పద సన్నివేశాలు మరియు డైలాగ్స్.
To emphasize humor.
ఇవేనా ఇంకా ఎన్నో.
For all round development of us, the one and only is program our V V V, Endless Entertainment.
అలుపు అని మాకు తెలియని స్థలము ప్లే గ్రౌండ్. అలాగే.
అలసట తెలియని learning with enjoyment is our V V V.
ఒక ఫోటో తీసుకో ఇప్పుడే, తర్వాత యాంగిల్ ఇప్పుడు.
పైన ప్లేన్ రావద్దు. తీసు.
इसके दरवाजे से दुनिया के राज खुलते हैं। कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम।
Are information which we can all get experiments and observation is called science. Science is a study of natural world. Science plays an important role in our daily life. Science has made our life easier and improved our living standards.
I request the parents to be seated so as everyone can watch the program. మేము మీకు ఇస్తామండి, videographers video తీస్తూనే ఉన్నారు. Tomorrow or by day after tomorrow we'll provide you the very clear picture of your పిల్లలు. Please cooperate with us.
లెక్క పెడతాను, ఆగు. ఒకటా ఒకటి, రెండా రెండు, మూడా మూడు, నాలుగా నాలుగు, ఐదా ఐదు, ఆరా ఆరు, ఏడా ఏడు, ఎనిమిదా ఎనిమిది. ఒరే, నిజంగానే మనలో ఒకడు నదిలో కొట్టుకుపోయాడు రా.
పట్టేస్తుందమ్మా, కావలి కాయల కన్నా కాలు నొప్పెడతాయమ్మా, నీళ్ళు తోడల కన్నా చెయ్యి నొప్పెడుతుందమ్మా, పాయసం తినడా కన్నా
Plan. And the rabbit called everyone. After a few minutes later, all animals got to there and they asked what happened. And the rabbit said, the rabbit, I had a clever plan. And the animals asking, what is the plan? Single hand, madam.
ఓ ఆమె పట్టుకో. ఈమె చూడు పట్టుకొని వేస్తుంది క్లాస్.
Just గేమ్ని enjoy చేయండి madam.
Dear students, encourage your parents with huge round of applause.
పెట్టడము వాన వాన మట్టిని తడిపి పోవమ్మ, మొక్కలు నాటి పెంచడము, వాన వాన రావమ్మ, తొడమి పచ్చల చెయ్యమ్మ, హారతి నీకు వందనము.
రోజు ఆశ్చర్యంగా తెల్లగోర్ల దర్శనమిచ్చారు. సార్, ఈ రోజు మీరు డాక్టర్ లాగానే ఉన్నారు, ఎందుకు?
ఈ కేసుకు ఇలానే ఉంటే నయమనిపించింది వీరయ్య.
సరిగ్గా పనిచేయడం లేదు, ఏమన్నా అంటే మొండికేస్తున్నాయి. అందుకని బాడీ పార్ట్స్ మీద కేసు పెట్టాను.
దీనికి బాడీ పార్ట్స్ ఏమంటున్నాయి? వాటిని ప్రవేశపెట్టండి.
ఎడమ చేతి వైపు లాగుతున్నట్లు, వాంతులు, ఛాతీలో నొప్పి, ఇలా అన్ని రకాలుగా చెప్పి చూశాను సార్, కానీ తను పట్టించుకోలేదు.
నిజమేనా రామయ్య?
నిజమే, కానీ అది గుండె నొప్పి అనుకోలేదయ్యా.
నేను మీకు తెలియజేసే ముఖ్య విషయం ఏంటంటే, సెల్స్ హెల్తీగా ఉంటే టిష్యూస్ హెల్తీగా ఉంటాయి.
రిజల్ట్ ఇస్తూ ఉంది. దీన్ని వీరే కాకుండా మా గతంలో మా యొక్క చిన్నారులందరూ కూడా చక్కగా పర్ఫామ్ చేశారు. ఈనాడు దేశంలో ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉన్నారు. ముందుగా ఒక విషయం చెప్తాను. నేను ఒక ప్రౌడ్ పేరెంట్. నేను ఒక గొప్ప తల్లిదండ్రు తల్లిదండ్రుల్లో ఒక గొప్ప తండ్రిగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నాకు ఒక బాబు, ఒక పాప. మేము నల్లగొండలో ఉంటాము. రెండు వేల రెండవ సంవత్సరంలో అక్కడ ఒక మంచి స్కూల్లో మా పిల్లలు చదువుతూ ఉన్నారు, సిక్స్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్. ఆ క్రమంలో నేను అక్కడ ఆ స్కూల్లో ఒక నోటీస్ బోర్డు చూశాను. నోటీస్ బోర్డులో top ten schools in India, ఇండియాలో ఉత్తమమైనటువంటి పది స్కూళ్ళు అని ఒక లిస్ట్ పెట్టారు. అందులో S P R school of excellence Miryalaguda అని మళ్ళీ చదివినాను. ఎన్నిసార్లు చదివినా S P R school of excellence Miryalaguda అని ఉంది. పక్కన ఆంధ్రప్రదేశ్ అని లేదు. నాకు డౌట్ వస్తూ ఉంది, ఏంటి భారతదేశంలో పది స్కూళ్ళలో ముఖ్యమైన పది స్కూళ్ళలో ఈ ఎస్పీఆర్ స్కూల్ మిర్యాలగూడ అని ఉంది. నాకేం డౌట్ వచ్చిందంటే ఈ మిర్యాలగూడ అనేది మన జిల్లాలో ఉండకపోవచ్చు, ఎందుకంటే దేశంలో ఉత్తమమైన పది స్కూళ్ళలో ఉంటుందా మిర్యాలగూడ టౌన్లో అని డౌట్ వచ్చింది. వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత నేను మిర్యాలగూడలో ఉన్నటువంటి మా మిత్రులకు ఫోన్ చేశాను, అసలు ఏంటి మిర్యాలగూడలో ఎస్పీఆర్ స్కూల్ అనేది ఉందా?
అప్పుడు ఒకరిద్దరు పేరెంట్స్ నాకు తెలియదన్నారు, ఫ్రెండ్స్. ఇంకొక ఫ్రెండ్ ఉండి, అవును ఉన్నదండి, అశోక్ నగర్లో ఒక చిన్న స్కూల్ ఉంది, అది ఎస్పిఆర్ అంటే శ్రీపతి రెడ్డి గారు నడుపుతూ ఉంటారు, అందులో కేవలం ముప్పై మంది విద్యార్థులు మాత్రమే ఉంటారు, అదొక గొప్ప వెరైటీ అయినటువంటి స్కూల్ అని చెప్పాడు. నాకు ఆతృత పెరిగింది. ఏంటి భారతదేశంలో ఉత్తమమైన పది స్కూళ్ళలో ఈ స్కూల్ ఉందని, అసలు దీన్ని ఎప్పుడు చూడాలి, ఎప్పుడు ఈ సార్లు కలవాలి అనుకున్నాను. ఆ క్రమంలో ఒకరోజు సెలవు రోజు మా బాబుని తీసుకొని సార్ దగ్గరికి రావడం జరిగింది. మా బాబుని పరిచయం చేసి నేను పరిచయం చేసుకొని ఈ రకంగా ఒక పేరెంట్గా పరిచయం అయినటువంటి శ్రీపతి రెడ్డి గారు నేను ఇద్దరం కూడా ఈనాడు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఒకే లైన్లో ప్రయాణం చేస్తూ ఈనాడు తెలంగాణలో అనేక స్కూల్స్ స్థాపించి ఎస్పిఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అని, నల్లగొండ టౌన్లో ఏకలవ్య ఫౌండేషన్ స్కూల్ అని చెప్పి స్టార్ట్ చేసి ఈనాడు మేము అందిస్తున్నటువంటి కాన్సెప్ట్ స్కూల్ని, కాన్సెప్ట్ ఎడ్యుకేషన్ని రాష్ట్రంలో అనేక మంది చిన్న
Jesus, bright as the morning star. Jesus, how can I tell you how beautiful you are to me? Jesus, bright as the morning star. Jesus.
ఎడ్యుకేషన్లో పిల్లలు నేర్చుకోవడం ఎలాగో నేర్చుకోవాలి, ఆలోచించడం అలవాటు కావాలి, కష్టించేటువంటి తత్వము కష్టించేటువంటి శక్తి ఈ కలిగి ఉండాలి. దీంట్లో నేర్చుకోవడం ఎలాగో నేర్పాలి అని మనం అంటాం, కానీ మనం ఎంతసేపు మార్కుల ఎంట పరిగెత్తుతూ ఉంటాం. మార్కుల ఎంట పరిగెత్తితే నేర్చుకోవడం ఎలాగో నేర్చుకోవడం అనేటువంటిది దూరం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి నిత్యము మిమ్మల్ని మీరు మీ పిల్లవాడు లేకపోతే మనము వాళ్ళకి మార్కులు, టీచర్ కూడా పిల్లవాడికి మార్కులు వస్తేనే పేరెంట్ని సాటిస్ఫై చేయగలమని ఎప్పుడైతే టీచర్కి బలంగా మైండ్లోకి వస్తుందో అప్పుడు వాళ్ళకి నేర్పించడం కాదు, వారికి మార్కులు తెప్పించడం అనేటువంటిది ముందుకు వస్తుంది. దురదృష్టవశాత్తు ఈ గత రెండు దశాబ్దాలుగా తల్లిదండ్రులు మార్కులు అనేటువంటి చక్కరలో పడిపోయి పిల్లలకి మార్కులే లక్ష్యంగా చేస్తూ ఉన్నారు. దానివల్ల రాబోయేటువంటి రోజుల్లో మార్కుల కోసం చదివినటువంటి పిల్లలు దాదాపుగా వాళ్ళు అంటే వెనకకి వెనకకి వెళ్ళిపోతారు. సో మార్కుల కోసం పిల్లలని దయచేసి చదివించకండి. ఇది నేను టీచర్లకి, పేరెంట్కి, అందరికీ నేను అంటే మా అంటే with all my experience, twenty five years of experience in this field, అంటే working very closely with the children and having been no closely observing the changes that are happening in this country and in the entire world, నేను ఈరోజు ఏమనుకున్నా అంటే ఇది ఈరోజే అనుకునేది కాదు, ఎప్పటి నుంచో. అందుకే ఎస్పిఆర్ స్కూల్ రెండు వేల ఒకటిలో మిర్యాలగూడలో ముప్పై ఎనిమిది మంది పిల్లలతో అశోక్ నగర్లో ఫస్ట్ స్కూల్ ఇక్కడ స్టార్ట్ చేశాం. ముప్పై ఎనిమిది మందితో school start.
And special prize అండి, మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఇక్కడ ఉండి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి రండి అని చెప్పాము. అలా వచ్చిన వాళ్ళు మనస్విని వాళ్ళ మదర్ హారిక అండ్ మనస్విని వాళ్ళ మదర్ వచ్చారు. పాపం మళ్ళీ ఆవిడ ఎయిట్ ట్వంటీ త్రీ అలా వచ్చారు. ఉన్నారా? Yes, she is here. And ma'am Darshik, Lohithasri, Hansit, Bhavishya. Darshik, Lohithasri.
I request everyone to give huge round of applause to the founder and directors.
Used to think that happiness had it made in waiting, but that was in the bad old days. And you said you wouldn't live without me. That round about.